హాయ్ అండి, Tomato rasam ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. రుచి అనేది చాలా బాగుంటుంది. 5-6 బాగా పండిన టమోటాలు, కొద్దిగా చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసి వీడియోలో చూపిస్తున్నట్టు గ్రైండ్ చేసుకోవాలండి. కోర్సుగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ రసం మొత్తం శుభ్రంగా వడగట్టుకోవాలండి. వడగట్టేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మిరియాలు, 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకొని కొద్దిగా వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని గ్రైండ్ చేసేసుకోవాలి. మసాలా పొడి రెడీ అయిపోయిందండి.
మనం వడగట్టి
పెట్టుకున్న రసంలో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా వేసేసుకుని 2 పచ్చిమిరపకాయలు కూడా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసేసుకోవాలండి. వేసేసుకొని ఈ రసాన్ని సన్న సెగ పైన మరిగించుకోవాలి. చూసారు కదా, రసం మరిగేలోపు మనము తాలింపు వేసుకుందామండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని వేగిన తర్వాత మరుగుతున్న రసంలో ఇది వేసేసి మూత పెట్టి 2 నిమిషాలు మరిగించుకుంటే కమ్మటి Tomato rasam రెడీ అండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.